పాకిస్తాన్ చెంప పగిలేటట్టు ABHISHEKSHARMA సోషల్ మీడియాలో ఏం పోస్ట్ చేశారో తెలుసా? SHUBHMANGILL ఊరుకుంటాడా? SHUBHMANGILL కూడా ట్విట్టర్ వేదికగా, అదే ఎక్స్ వేదికగా తను కూడా పాకిస్తాన్ కి గట్టిగా కౌంటర్ ఇచ్చాడు. అసలు వీళ్ళిద్దరు సోషల్ మీడియాలో ఏం పోస్ట్ చేశారు లుకేద్దాం. సో ఇండియా పాకిస్తాన్ ని ఓడించింది, ఇప్పుడు అది మ్యాటరే కాదు ప్లేయర్స్ కి, టీమిండియా ప్లేయర్స్ కి మ్యాటర్ కాదు, ఎస్పెషల్లీ చాలా మందికి కూడా అది మ్యాటరే కాదు. ఎందుకు అంటే పాకిస్తాన్ ని చాలా చాలా లైట్ గా తీసుకునే టీము అని సూర్యకుమార్ యాదవ్ మ్యాచ్ గెలిచిన తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పకనే చెప్పాడు. మీరు అసలు ప్రత్యర్థి అని పిలవాల్సిన పని లేదు, అపోనెంట్ గా ఒక స్ట్రాంగ్ అపోనెంట్ గా దాయాది పోరు ఇవన్నీ వాడకండి. మేము ఎందుకు అంటే కనీసం ఒక పది మ్యాచ్లు ఆడితే neck to neck five five ఉంటే ప్రత్యర్థి అనొచ్చు, లేదు ఒక ఇరవై మ్యాచ్లు ఆడితే టెన్ లెవెన్ నైన్ ఉన్నా కూడా కన్సిడర్ చేయొచ్చు. కానీ ఇరవై మ్యాచ్లు ఆడితే పదమూడు రెండు పదమూడు ఒకటి ఆడిన మ్యాచ్ల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఒకే టీం గెలుస్తూ ఉంటే ఆ రెండు టీముల్ని దాయాది అని ఇకపై అనొద్దు అని పాకిస్తాన్ టీంని ఉద్దేశించి తనైతే కామెంట్స్ చేశాడు. ఇక అసలు విషయానికి వస్తే SHUBHMANGILL అండ్ ABHISHEKSHARMA బ్యాటింగ్ లో ఇరగదీయటమే కాదు, బ్యాటింగ్ చేసి పాకిస్తాన్ ని ఓడించిన తర్వాత సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేశారు. మరి వీళ్ళిద్దరు సోషల్ మీడియాలో ఏం పోస్ట్ చేశారంటే, ABHISHEKSHARMA ఒక్కటే లైన్ లో ఫినిష్ చేశాడు, You talk we win, మీరు మాట్లాడుతూనే ఉండండి పిచ్చివాగుడు, మేము గెలుస్తూనే ఉంటాము అన్నట్టుగా వాళ్ళ చెంప పడేలు అనిపించాడు. మరి SHUBHMANGILL ఆగుతాడా? SHUBHMANGILL కూడా బ్యాటింగ్ లో ఎలా అయితే ఇరగతీశాడో తను ఎక్స్ లో కూడా తను కూడా కామెంట్ చేశాడు. SHUBHMANGILL కూడా పోస్ట్ చేశాడు ఏమని, Game speaks not words, ఆటే మాట్లాడుతుంది, నా బ్యాటే సమాధానం ఇస్తుంది, మీలాంటి మాటలు కాదు అన్నట్టుగా వాళ్ళకి ఇచ్చి పడేశాడు. సో వీళ్ళిద్దరూ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ లో సెంచరీ పార్ట్నర్షిప్ చేసి అక్కడ పాకిస్తాన్ బౌలర్లకైతే పిచ్చి లేపారు. పాకిస్తాన్ బౌలర్లని మామూలుగా కాదు, ఏదో మనం గల్లీ క్రికెట్ లో లాస్ట్ లాస్ట్ మ్యాచ్ లో ఎట్లా అయితే ఆడారో పాకిస్తాన్ పై జాకిర్ హుస్సేన్ తబలా వాయించినట్టు అన్నట్టు ఆ రేంజ్ లో అయితే కుమ్మి పడేశారు. ఫస్ట్ బాలే సిక్స్, షాహిన్ షా అఫ్రీది చేసిన ఫస్ట్ బాలే ABHISHEKSHARMA సిక్స్ కొట్టాడు. ఇలా అతను ఫస్ట్ బాల్కే సిక్స్ కొట్టడం ఇరవై మూడోసారో ఏదో ABHISHEKSHARMA ఆ రేంజ్ లో. మరి తన పొటెన్షియల్ తెలిసి కూడా తనని హరీష్ రావు గెలికాడు, షాహిన్ షా అఫ్రీది గెలికాడు, ఇంకో బౌలర్ ఉన్నాడు పేరు కూడా అనవసరం. అట్లాంటి బౌలర్లు అంతా వచ్చి ఏంటంటే వీళ్ళు ఓన్లీ బ్యాట్ తోనే సమాధానం ఇచ్చారు. బ్యాట్ తో మాత్రమే కాదు, SHUBHMANGILL అండ్ ABHISHEKSHARMA ఒకానొక దశలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు, అంపైర్ కలగజేసుకుని పక్కకి జరిపాడు. సో వీళ్ళు ఆగరు, గతంలో లాగా టీం కాదు ఇది, ఇప్పుడు ఉన్నది మొత్తం ఫైర్ బ్రాండ్. ఈ ఇద్దరు పంజాబ్ కి ఆడతారు, ఈ ఇద్దరు పంజాబ్ యంగ్స్టర్స్ ని తట్టుకోవడం అయితే వీళ్ళ వల్ల కాదు. ఇంకా లోయర్ డౌన్ the order వెళ్తారా, ప్రతి ఒక్కరు ఉన్నారు. మన తెలుగు తేజం వీర తిలకం తిలక్ వర్మ కూడా గట్టిగా ఇచ్చి పడేశాడు. సిక్సర్ ఫోర్ తో మ్యాచ్ ను ఫినిష్ చేశాడు. సో వాళ్ళకి సమాధానం అలానే ఇచ్చారు. ఎందుకంటే తిలక్ వర్మ ఆడుతున్నప్పుడు కూడా తనని కూడా ఏదో ఒకటి అందాము అని చూశారు. కానీ తను అసలు కనీసం వాళ్ళ మొహం కూడా చూడలే. నాన్ స్ట్రైకర్ ఎండ్కు వెళ్తున్నప్పుడు ఆ బౌలర్ మొహం కూడా చూడలేదు తిలక్ వర్మ. నేను అదైతే గమనించాను, మీరు కావాలంటే మళ్ళీ చెక్ చేసుకోవచ్చు. సో తను ఓన్లీ గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేశాడు. టీమిండియా బ్యాటర్లు అందరూ అవలంబించింది ఇదే పద్ధతి. ఓన్లీ తమ గేమ్ మీదనే కాన్సన్ట్రేట్ చేశారు. గేమే సమాధానం చెప్తుంది అనుకున్నారు. నిజంగా కూడా గేమ్ తోనే సమాధానం చెప్పారు. నాకు తెలిసి పాకిస్తాన్ ని ఈ బంగ్లాదేశ్, శ్రీలంక గట్టిగా ఓడిస్తే ఫైనల్ దాకా కూడా రాదు ఆ టీం. వాళ్ళ సెలబ్రేషన్స్ చూసాము, వాళ్ళ హాఫ్ సెంచరీ చేసినప్పుడు ఏదో ఆ గన్ సెలబ్రేషన్ అది ఇది దానికి గట్టిగా ఇచ్చి పడేశారు. మళ్ళీ షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేదు. యాండీ పైక్రాఫ్టే మళ్ళీ రెఫరీ ఉన్నాడు. సో ఇదంతా చూసాం. ఇవన్నీ దేనికి ఇండికేషన్స్? పాకిస్తాన్ ఎంత బెదిరించినా ఎంత తోక ఊపినా ఇక్కడ మ్యాచ్ లో కూడా ఒరిగేది ఏమీ లేదు. సో వాళ్ళకైతే ఇది ఒక clear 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 indication, clear information వెళ్ళింది, హెచ్చరిక అని కూడా చెప్పొచ్చు.